దేవుని మహోన్నతమైన దయను బట్టి ఈ దినాన్ని ఇలాగున మనమందరం కలుసుకునే అవకాశాన్ని దేవుడిచ్చారు. అందులకే దేవుని నామాన్ని స్తుతిస్తూ ఉన్నాను. ఇప్పటికే మీకు సమాచారం తెలిసిందని నేను అనుకుంటున్నాను. తెలియని వారు ఉన్నట్లయితే గత ఆదివారం మన మధ్యకొచ్చి మన దగ్గర నిలబడి మన దగ్గర సాక్ష్యం చెప్పి, దేవుడు నన్ను మరణం నుండి లేవనెత్తాడు, మీ దగ్గరికి వచ్చి మాట్లాడే అవకాశం కల్పించారు అని సాక్షార్థంగా మాట్లాడిన మా ఇంటి మరి కోడలు అనొచ్చు, లేకపోతే తల్లి అనొచ్చు, లేక పెద్ద వదిన, మా వదిన నిన్నటి దినాన్ని 10 గంటలకు ప్రభునందు నిద్రించారు. శుక్రవారం ఉదయం హాస్పిటల్కి వెళ్ళారు మరలా ట్రీట్మెంట్ కొరకని. అక్కడ చాలా సీరియస్ అయింది. రాత్రంతా మరణంతో పోరాడారు. నిన్నటి ఉదయాన్న వారు ప్రభునందు నిద్రించడం జరిగింది. నిన్నటి సాయంకాలమే జరిగించాలి, కానీ వారి అక్క హైదరాబాద్లో ఉన్నారు. వారు రావడం వలన ఆలస్యమైంది. ఈరోజు సాయంకాలం 4 గంటలకు వారి భూస్థాపిత కార్యక్రమం జరిగించటానికి మరి సన్నాహాలు జరుగుతున్నాయి. ప్రార్థించాలని ప్రభు పేరట మనవి చేస్తున్నాను. మా కుటుంబాలు సర్వసాధారణంగా మేమందరం ఒకే చోట ఉన్నట్టుగా కనబడతాం, కానీ మేమందరం కలుసుకోవడం చాలా అరుదు. తను కూడా మరి పోయిన ఆదివారం రావడం, మీరందరూ వెళ్ళిపోయిన తర్వాత తను కూడా ఉండడం, చిన్ని మాస్టారు మాకు ఆతిథ్యం ఇవ్వడం, మీరు కూడా భోజనం చేయండి అని అంటే చాలా ఆశపడి మాతో పాటు ఉండి భోజనం చేసి ఈ ముగ్గురు తోటికోడళ్ళు ఫోటోలు తీసుకొని కొన్ని విషయాలు మాట్లాడుకుంటూ అలాగ నన్ను కూడా దీవిస్తూ, నేనే తొందరపడ్డాను వెళ్ళిపోవడానికి. ఆ ఎండలో కూడా ఇక్కడ ఉండాలని చాలా ఆశించింది. చాలా సమయం ఇక్కడ స్పెండ్ చేసాం. ఆ తదుపరి నేను వెళ్ళడం జరిగింది. తన అంటే ఓ రకంగా చెప్పాలంటే బలవంతంగా నేనే పంపించాను. చాలాసేపు ఇక్కడ ఉన్న తర్వాత ఆమె ఒక ఇన్విటేషన్ ఇచ్చింది, మీకు గుర్తుందో లేదో. నేను ఒక కృతజ్ఞతా కూడిక పెడతాను, మీరందరూ రావాలి, మీరందరినీ ఆమె కోరుకుంది. అంటే ఆమె చెల్లించే కృతజ్ఞత కూడిక ఏంటంటే బహుశా ఆమె ఈ లోకాన్ని విడిచిపెట్టే కూడికేమో. అయితే చివరి మాటలు మనతోనే మాట్లాడుకుంది కనుక సంఘంలోనికి వారి స్థానిక సంఘానికి కూడా వెళ్లకుండా మన దగ్గరికి వచ్చారు కనుక వారి కుటుంబ ఆదరణ కొరకు, ఓదార్పు కొరకు మీరందరూ ప్రార్థించాలని ప్రభు పేరట నేను మనవి చేస్తూ ఉన్నాను. దేవుని సన్నిధిలో మన జీవితాలు చాలా స్వల్పమైనవి, అల్పమైనవి.
అందులకే దేవుని నామాన్ని నేను స్తుతిస్తూ ఉన్నాను. ఒకటే గుర్తుపెట్టుకోండి, మన జీవితాలు శాశ్వతమైనవి కావు. మనకంటే రోజులు ఉంటాయి, మనకంటే లెక్క ఉంటుంది, కానీ మరణానికి రోజుతో పని లేదు. కాబట్టి ఎవరి పిలుపు వస్తే వాళ్ళు వెళ్ళాలి. జీవితం శాశ్వతమైనది మాత్రం కాదు. మా వదిన దగ్గరకు వస్తే ఆమె చాలా పోరాటం చేసింది. మామూలు పోరాటం కాదు, దాదాపు 18-20 సంవత్సరాలు మరణంతోనే పోరాటం. తర్వాత ఆ శరీరం ఎలా తట్టుకుందో మాకే ఆశ్చర్యం. ఆ శరీరం నిండా మందులే ఉంటాయి. గడగడ గండం కింద ప్రతి గంటకు ప్రాణ త్యాగం చేసినట్టే. కానీ దేవుని కృప ఏంటంటే మాట్లాడుతూనే లోకయాత్ర చేయడానికి దేవుడు భాగ్యం ఇచ్చాడు. అంటే చనిపోయే ముందు వరకు హాస్పిటల్లో కూడా వెళ్ళి అక్కడ ఉన్నంత వరకు ఇక బాడీ సహకరించలేదు, ఇంజక్షన్స్ ఎక్కించడానికి కానీ బ్లడ్ బయటికి రావడానికి కానీ అసలు అవకాశం లేదు. బిడ్డకేమైనా దేవుని పిలుపు అందుకున్న కుమార్తెను బట్టి నేను మనసారా దేవుణ్ణి నేను స్తుతిస్తూ ప్రభు పేరట నేను మనవి చేస్తున్నాను.